Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనము. మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ప్రియమైన వర్లరా, మరి యేసుక్రీస్తు వారు ఆరోహణమైన తర్వాత మరి కొంతమంది ప్రజలందరూ కలిసి యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు, అలాగే కొంతమంది స్త్రీలు, అలాగే తల్లి అయిన మరియా, ఆయన సహోదరులు అందరూ మేడగదిలోనికి వెళ్ళి ఏక మనస్సుతో ప్రార్థన చేస్తున్నారు. మరి ఇంచుమించుగా నూట ఇరవై మంది అక్కడ కూడుకుని ప్రార్థన చేస్తున్నారు. ప్రియమైన వాళ్ళారా, మరి నూట ఇరవై మంది సహోదరులు కూడి ఉండగా అని బైబిల్ గ్రంథం రాస్తుంది. చూడండి, వీరి ప్రార్థన ఎలా ఉందంటే ఏక మనసుతో, అలాగే ఎడతెగక. దేనికోసం ప్రార్థన చేస్తున్నాం ఎడతెగక? ఒకసారి ఆలోచించండి. వాళ్ళ కుటుంబాల కోసమో, లేకపోతే వారికి రావాల్సిన ఆశీర్వాదాల కోసమో, లేకపోతే ప్రియమైన వాళ్ళ ఎవరన్నా బాగోకపోతే అనారోగ్యాల కోసమో కాదండి. వారు చేసే ప్రార్థన దేవుని సువార్త వ్యాప్తిని చేయాలి. మరి దాని కొరకు దేవుని ఆత్మచేత వారు నింపబడాలి. అందుకనే వారి హృదయాలు విరగగొట్టబడి, నలగగొట్టబడి ప్రభువు ద్వారా పరిశుద్ధాత్మ పొందుకునే విధముగా వారు ప్రార్థన చేస్తున్నారు. దేవుని రాజ్య సువార్తను వాళ్ళు ప్రకటించడానికి సిద్ధపడాలి. దాని కొరకే వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. వారు చేసే ప్రార్థన ఎడతెగని ప్రార్థన అండి. అందరూ కలిసి ప్రార్థన చేస్తున్నారు. ఆ మేడగది అనుభవం వారి జీవితంలో మరి ఎంతగా ఉందంటే పరిశుద్ధాత్మ దేవుడు వారి మీద కుమ్మరించబడ్డాడు, అగ్ని చేత నింపబడ్డాడు. అగ్ని చేత వాళ్ళు నింపబడి మరి వారికి ఇచ్చిన వాక్ శక్తి కొలది వాళ్ళు ప్రవచించడం మొదలుపెట్టారు. కాబట్టి ఎడతెగక ప్రార్థన చేయాలి. ఎంతోమంది నశించిపోతున్నారు. నశించే వారి యొక్క ఆత్మల కొరకు ఎడతెగక మనం ప్రార్థన చేయాలి. ఏక మనసుతో ప్రార్థన చేయాలి. ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, ఏక మనసుతో ఎడతెగని ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉండాలండి. యేసుక్రీస్తు వారు ప్రియమైన వారు వారి దగ్గర నుంచి లేకపోయినా వెళ్ళిపోయిన తర్వాత వారు చేస్తున్న మొట్టమొదటి మంచి పని ఏంటంటే, ప్రభువు పనిని ప్రారంభించేటప్పుడు వాళ్ళు కొన్ని దినములు ప్రార్థన చేశారండి.
ఆ ప్రార్థన అనుభవం, ఆ ప్రార్థనా శక్తి, ఆ ప్రార్థనా నడిపింపు దేవుని రాజ్య సువార్తలో వ్యాప్తిలో వారు ఘనమైన పాత్రలుగా వాడబడేలా చేసింది. కాబట్టి ఎడతెగని ప్రార్థన ప్రతి ఒక్కరి జీవితంలో ఉండాలి. ఏదో కొద్ది దినములు చేస్తే కొద్ది దినములు మానేయటం కాదండి, ఎడతెగని ప్రార్థన అలవాటు చేసుకోవాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.